కొందరు తాము చేయలేని పనులకు సాకులు చెప్పి తప్పించుకుంటారు. మరికొందరు మాత్రం అడ్డంకులు, అవరోధాలు అధిగమించి అడుగు ముందుకు వేసి అనుకున్నది సాధిస్తారు. విజేతలుగా నిలిచి అందరి మన్ననలు పొందుతారు. ఆ కోవకే చెందుతారు సారణి. అంగవైకల్యం ఉన్నప్పటికీ బాల్యం నుంచి కళలపై ఉన్న మక్కువతో సంగీతంలో శిక్షణ పొందారు. 16 గంటల పాటు ఏకధాటిగా పాటలు పాడి music book of records, Indian book of రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నర్సీపట్నంకు చెందిన సారణికి చిన్నప్పటి నుంచి కళలంటే చాలా ఆసక్తి. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఖాళీ సమయం దొరకడంతో ఫోటోషాప్, కోరెల్ డ్రా వంటి కోర్సులు నేర్చుకున్నారు. వీటి కోసం నర్సీపట్నం నుంచి హైదరాబాద్ వచ్చారు సారణి. 2017లో వివాహానంతరం భర్త ప్రోత్సాహంతో ఓ స్వచ్ఛంద సంస్థలో పనిచేశారు. బాల్యంలోనే మొర్రి ఉన్న ఆ వైకల్యాన్ని చూసి చిన్నబోలేదు సారణి. పాఠశాల స్థాయి నుంచే పలు పోటీల్లో పాల్గొని పురస్కారాలు సైతం అందుకున్నారు.
చిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి, రాగాల పువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.
చిన్నప్పటి నుంచి పాటలపై ఉన్న మక్కువతో స్టార్ మేకర్ యాప్లో పాడటం ప్రారంభించింది సారణి. సాధారణంగా మనం ఒకటో రెండో పాటలు పాడతాం, లేదా గంట 2 గంటలు పాడతామేమో. కానీ 16 గంటల పాటు పాటలు ఆలపించడం అంటే ఆషామాషీ కాదు. కఠోర శ్రమతో పాటు వందల సార్లు సాధన చేయాల్సి ఉంటుంది. అలా పట్టుదలతో ఏకధాటిగా 16 గంటల పాటు పాటలు పాడింది సారణి. ఆమె పట్టుదలకు మెచ్చి Indian book of records, music book of records ఆమెకు సొంతమయ్యాయి.
కల్చరల్ యాక్టివిటీస్ వాటిని పట్ల నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేది. దానివల్ల మరి పేరెంట్స్ అయితే ఎప్పుడు వద్దని చెప్పలేదు నాకు. అక్కడ వద్దని చెప్పలేదు, ఇక్కడ వద్దని చెప్పలేదు. సరదాగా ఇంకా అది అలా ఉండిపోయింది ఎందుకో. తర్వాత నేను చేసే జాబ్ ప్లేస్లోని ఒక చోట నాతో పాటు చేసే ఒక ఫ్రెండ్ చెప్పింది, ఈ స్టార్ మేకర్ అనే యాప్లోని పాడడం వల్ల బాగుంటుంది అని చెప్పి, ఫ్యూచర్ కూడా బాగుండొచ్చు అని చెప్పి. మరి ఎందుకో అది అలాగా ఆ యాప్ ద్వారా పాడడం అలవాటు చేసి ఫస్ట్ అయితే ఆడియో రూపంలో వాళ్ళకి అందించమన్నారు. ఆడియో రూపంలో అందించండి, అది యాక్సెప్ట్ చేయమన్నారు. అప్పుడు మొత్తం అంతా కలిపి దగ్గర దగ్గరగా 100 సాంగ్స్ ఇంచుమించు వన్ డే పట్టిందేమో. వన్ డేలో సోలోగా పాడి మార్నింగ్ టు నైట్ పాడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశా. మార్నింగ్ 5 ఆ టైంకి స్టార్ట్ చేసి 9 వరకు పాడి, మళ్ళీ 9 to 10 1 hour break తీసుకొని, మళ్ళీ ఆ తర్వాత నుంచి లంచ్ బ్రేక్ వరకు ఇంచుమించు 1 వరకు పాడి, మళ్ళీ 1కి బ్రేక్ తీసుకునేదాన్ని. 1కి తీసుకొని మళ్ళీ 1:30 స్టార్ట్ చేసి నైట్ 9 6 గంటలు పాడాను.
శ్రమ, పట్టుదలే ఆయుధాలుగా కష్టపడితే అనుకున్నది సాధించవచ్చంటున్నారు ఈ రికార్డుల గాయని.